యూరియా లేదు, ఆగ్రహం ఆగలేదు. ఇచ్చే ఒక్క బస్తా యూరియా కోసమైనా రోజుల తరబడి బారులు తీరి ఓపిక ఎదురు చూస్తున్న రైతులలో క్రమంగా కూడా సహనం చచ్చిపోతుంది. ఆగ్రహం కట్టలు తెంచుకుంటుంది. ఇక తెల్లవారుజామున వచ్చి టోకెన్లు తీసుకుంటే సాయంత్రం 4 గంటలైనా పంపిణీ మొదలవ్వకపోవడంతో వనపర్తి జిల్లా ఆత్మకూరులో రైతులు మండిపడుతున్నారు. రేపు రమ్మంటూ అధికారులు చెప్పడంతో ఆగ్రహంతో ఇలా రాళ్లు విసిరారు. మరోవైపు యూరియా స్టాక్ లేదంటూ పూర్తి స్థాయిలో కూడా బోర్డులు పెడుతున్న పరిస్థితి కనబడుతుంది. యూరియాకు సంబంధించి ఈ తెలంగాణలో మళ్ళీ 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 క్లియర్గా చెప్తున్నా, ప్రభుత్వం యొక్క అసమర్థత, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఒక అసమర్థత వల్లే జరిగింది. ఇది 2025 అండి, ఓకేనా. మే నెలలో పూర్తి స్థాయిలో వీళ్ళు ఏం చేయాలంటే 10వ తారీఖున కేంద్రానికి పోవాలి, అంటే మన భాషలో ఢిల్లీకి పోవాలి. కేంద్రం అంటే ప్రపంచంలో ఏమో ఉండదు, ఢిల్లీ అన్నట్టు. ఢిల్లీ పోతే ఏంటంటే ఈ దేశానికి సంబంధించిన ప్రధాని ఉంటాడు, దాంతోపాటు కేంద్రానికి సంబంధించిన మంత్రులు ఉంటారు, ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఎంపీలు ఎంతమంది ఆల్ పార్టీస్ ఎంపీస్ పోవాలి, రాష్ట్ర ముఖ్యమంత్రి పోవాలి, మంత్రులు పోవాలి, దాంతోపాటు అధికారులు అందరూ పోయి తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన యూరియా ఎన్ని మెట్రిక్ టన్నులు రావాలి, దాని వాటా ఎంత, ఇంకా మీకు అడిషనల్గా ఏమన్నా కావాలా అని దాన్ని తెలంగాణ రాష్ట్రానికి పంపించిన తర్వాత వీళ్ళందరూ తెలంగాణకు రావాలి. ఇది ప్రాక్టికల్గా జరగాల్సిన విషయం. కానీ మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి అడ్మినిస్ట్రేషన్ వైఫల్యంతో ఇది జరగలేదు. మా ఎంపీలకు వాళ్ళ యొక్క వ్యాపారాలే ముఖ్యం తప్ప ప్రజలు ముఖ్యం కాదు అనేది తేటతెల్లం అయిపోయింది. ఇప్పుడు ఏం జరిగింది అంటే మనకు రావాల్సిన వాటాలో కోత పెట్టింది. ఫస్ట్ నెంబర్ 1 కోత జరిగింది. ఇది ఒక అంశం అయితే, రెండో అంశం ఏంటంటే ఈ కోత పెట్టడంతో పాటుగా వీళ్లకు ప్రణాళిక లేకపోవడంతో ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వ్యవసాయ శాఖ మంత్రి పూర్తి స్థాయిలో కూడా ఆయన సమీక్షా సమావేశాలు ఇతరత్ర ఏదీ లేకపోవడంతో ఆయన నోటికొచ్చినట్టు మాట్లాడడంతో ఇది కాస్త ఇంకా క్రిటికల్గా మారిపోయింది. సో ఇక్కడ పూర్తి స్థాయిలో వ్యవసాయ శాఖ మంత్రి, రాష్ట్ర ప్రభుత్వం, ఎంపీలు అందరి వైఫల్యంతో తెలంగాణలో ఈ రోజు జరుగుతున్న ఈ ఎపిసోడ్. ఇక ఇది ఇట్లున్నది. ఇక దీంతో పాటుగా ఒక్కసారి చూడు, యూరియా కొరత వాస్తవమే. సీఎం 2 సార్లు ఢిల్లీకి వెళ్ళినా ఫలితం లేదు. కేంద్ర వైఖరితో రైతులకు యూరియా కష్టాలు. రైతుల నిరసనతో మంత్రి పొన్నంకు ఒప్పుకోలు. ఆయన ముందే కాంగ్రెస్కు వ్యతిరేకంగా నినాదాలు, సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయిన మంత్రులు. ఇది ఎంత డేట్ గుర్తుపెట్టుకోర్రి, ఇవాళ 23వ తారీఖు 8/2025 ఉదయం 8 గంటల 31 నిమిషాలు నేను చెప్తున్నా, అంటే 51 నిమిషాలు. నేనేమంటున్నానంటే భవిష్యత్తులో ఈ 2025 నుంచి 27 వచ్చే వరకు, 26, 27 వచ్చే వరకు సరిగ్గా 1 ఇయర్ లోపు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన ఎమ్మెల్యేలను, ఎంపీలను, మంత్రులను, సీఎంను తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా, నేను మళ్ళీ చెప్తున్నా, ప్రాంత ప్రజలందరూ కూడా బయటికి మొత్తం పొలిమేర్లను దాటించే ప్రయత్నం చేస్తారు. కట్టలు తెంచుకున్న ఆగ్రహం, దాంతోపాటు బలంగా ప్రజల్లో నుంచి వస్తున్న వ్యతిరేకత, ఇవన్నీ కూడా బలమైన శక్తిగా మారి ప్రభుత్వాలను నిలదీసి బయటికి పంపించే ప్రయత్నం జరుగుతుంది. సో భవిష్యత్తులో ఏదైనా జరగచ్చు అనేది ప్రధానమైన అంశానికి సంబంధించి మనం చూస్తున్నాం. సో యూరియా కొరత వాస్తవమే, ప్రభుత్వ వైఫల్యం వల్లనే అది జరుగుతున్నది. ఇక దాంతోపాటుగా